అందరికీ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు నుండి మనమంతా ప్లాస్టిక్ బ్యాగ్ వాడకూడదని, ప్లాస్టిక్ని వినియోగించొద్దని మనందరం కూడా ప్రతిన పూనాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచానికి పెను సవాలుగా మారినటువంటి ఈ యొక్క ప్లాస్టిక్ భూతాన్ని మనందరం కూడా తరిమివేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్లాస్టిక్ కారణంగా ఈరోజు దేశంలో అనేక మంది ఈ యొక్క క్యాన్సర్ కారణంగా అనేక రకాల వ్యాధులతో మరణిస్తూ ఉన్నారు, అతికాలంలో మరణిస్తూ ఉన్నారు. కాబట్టి క్యాన్సర్ కారకంగా ఉన్నటువంటి ప్లాస్టిక్ వినియోగాన్ని మనందరం కూడా మూకమ్మడిగా వ్యతిరేకించాలి, నిర్మూలించాలి, నిషేధించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్లాస్టిక్ బ్యాగ్ వాడమని, ప్లాస్టిక్ని వినియోగించమని నిషేధించినటువంటి రోజుగా మనందరం భావిస్తూ ఈ రోజు నుంచి మనం ప్లాస్టిక్ని వాడకూడదని మనందరం ప్రతినపూని ఆ దిశగా మనం ఆచరణలోకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున. ఏది ఏమైనా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధిస్తూ తీసుకున్న నిర్ణయానికి మనందరం కూడా తోడ్పడి ప్రజలందరూ చైతన్యవంతమై ఆ దిశగా ముందుకు సాగాలని, ప్లాస్టిక్ అంతం మనందరి పంతం కావాలని చెప్పి పర్యావరణ పరిరక్షణ సంస్థ ప్రతిన పూనాలని అందరినీ కోరుకుంటా ఉంది.